చిన్నపిల్లల నుండి పెద్ద బిజినెస్ మ్యాన్ వరకు అభినందించాలంటే షీల్డ్స్, mementos అవసరం. ఏదైనా అభినందించే కార్యక్రమం ఉంటే షీల్డ్స్, mementos ఏ షాప్లో తక్కువ ధరకు దొరుకుతాయి, ఎక్కడ మంచి దొరుకుతాయని వెతుకుతూ ఉంటారు. విశాఖలో రామాటాకీస్ వద్ద ప్రసాద్ ఆర్ట్స్ షాప్లో నిర్వాహకులు పూర్ణ ప్రసాద్ తక్కువ ధరకే షీల్డ్స్, mementos అమ్మకాలు చేస్తున్నారు. తమ వద్ద 100 రూపాయల నుండి 1000, 2000 వరకు కూడా అన్ని రకాల షీల్డ్స్, mementos అమ్మకాలు చేయడం జరుగుతుందని తెలిపారు.
హాయ్ సార్, మాది ప్రసాద్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అండి, రమాటాకీస్, మెయిన్ రోడ్, ఆసిలిమెట్ట. మాది mementos, ట్రోఫీస్, మెడల్స్, బ్యాడ్జెస్ స్కూల్కి సంబంధించినవి అన్నీ ఉంటుంటాయి సార్ మా దగ్గర. అవార్డ్స్ అని సన్మానాలకు ఇస్తారు కదా, గిఫ్ట్స్, ట్రోఫీస్ మొత్తం ఏదైనా అందుబాటులో ఉంటాయి సార్ మా దగ్గర. ఐడి కార్డ్స్ రేట్లు కూడా రీజనబుల్ రేట్ ఉంటుంది, అందుబాటులో ఉంటుంది, ఎవరైనా వచ్చి కొనుక్కెళ్ళచ్చు. ఎనీ టైం ఎప్పుడు షాపు ఓపెన్లో ఉంటుంది. మార్నింగ్ 9:30, నైట్ 9:30 సార్.
అయితే ఇప్పుడు ఎక్కువ శాతం ఇది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి ఏటైనా అకేషన్స్?
ఉంటాయి సార్, ఇది ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి మా దగ్గర. ఎవరు వచ్చినా అందుబాటులో ఉంటాయి, ఏ రేటుకైనా ఇవ్వగలం. చాలా చాలా లాంగ్ నుంచి కూడా తీసుకెళ్తుంటారు, మేము కూడా పంపిస్తూ ఉంటాం. బాగుంటాయి అన్ని ఐటమ్స్ కూడా. మంచి ఒక 1000 శాంపిల్స్ ఉంటాయి, చాలా మెంబర్ ఆఫ్ శాంపిల్స్ ఉంటాయి.
అది ఏ ధర నుంచి ఏ ధర వరకు మీ దగ్గర?
ఏదైనా ఎనీ టైంకి ఇవ్వగలం.
అది ఏ ధర నుంచి ఎంతవరకు ఉన్నాయండి మీ దగ్గర?
ఉంటాయి సార్. 100 మినిమమ్ 180 రూపీస్ నుంచి ఇంకా థౌజండ్స్ వరకు ఉంటాయి సార్ మా దగ్గర.
లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత?
ట్రోఫీస్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, మంచి మంచి మోడల్స్ ఉంటాయి. వచ్చారంటే సాటిస్ఫై అవుతారు తీసుకొని.